సీతారాముల కళ్యాణము చూద్దమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దమురారండి. సీతారాముల కళ్యాణము చూద్దమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దమురారండి. సిరి కళ్యాణపు బొట్టును పెట్టి బొట్టును పెట్టి మణిబాసికమును నుదుటను గట్టి నుదుటను గట్టి పారాణిని పాదాలకు పెట్టి పారాణిని పాదాలకు పెట్టి పెళ్లి కూతురై వెలసిన సీత కళ్యాణము చూద్దమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దమురారండి. సంపంగి నూనెను కురులను దువ్వి కురులను దువ్వి సొంపుగా కస్తూరి నామము తీసి నామము తీసి చెంపగవాసి చుక్కను పెట్టి చెంపగవాసి చుక్కను పెట్టి పెళ్ళి కొడుకై వెలసిన రాముని కళ్యాణము చూద్దమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దమురారండి. జానకి దోసుట కొంపుల బ్రోవై కెంపుల బ్రోవై రాముని దోసిట నీలపురాసై నీలపురాసై ఆణి ముత్యములు తలంబ్రాలుగా ఆణి ముత్యములు తలంబ్రాలుగా శిరమున మెరసిన సీతారాముల కళ్యాణము చూద్దమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దమురారండి. చూచువారలకు చూడముచ్చటట పుణ్య పురుషులకు ధన్య భాగ్యమట. చూచువారలకు చూడముచ్చటట పుణ్య పురుషులకు ధన్య భాగ్యమట. భక్తియుక్తులకు ముక్తిప్రదమట. భక్తియుక్తులకు ముక్తిప్రదమట. సురులను మునులను చూడవచ్చురట కళ్యాణము చూద్దమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దమురారండి. దశరథ రాజు సుతుడై వెలసి కౌశిక యాగము రక్షణ చేసి దశరథ రాజు సుతుడై వెలసి కౌశిక యాగము రక్షణ చేసి జనకుని సభలో హరువిల్లు విరసి జనకుని సభలో హరివిల్లు విరచి జానకి మనసు గెలిచిన రాముని కళ్యాణము చూద్దామురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి. సుజ్జన కోటిని దర్పమనంచగ సజ్జన కోటిని సంరక్షింపగా, సుజ్జన కోటిని దర్పమనంచగ సజ్జన కోటిని సంరక్షింపగా, దారుని శాంతిని స్థాపన చేయగా, దారుని శాంతిని స్థాపన చేయగ నరుడై పుట్టిన పురుషోత్తముని కళ్యాణము చూద్దామురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి.